ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మాజీ సీఎంకు సంచలన శిక్ష, దేశమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. వీడియోను లైక్ చేసినట్లయితే సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ఆయన ఒక మాజీ డిప్యూటీ సీఎం, అంటే సీఎం అంత స్థాయి అనుకోవచ్చు. ఇక పేరుకు సుఖ్బీర్ సింగ్ బాదల్. ఆయనకు సిక్కు మత పెద్దల అత్యున్నత సంస్థ అక్తల్ తఖ్త్ అనగా అకల్ తఖ్త్ సంచలన శిక్ష విధించిందనమాట. సరి జతేదర్ గియాని రఘుబీర్ సింగ్ సహా మొత్తం ఐదుగురు మత పెద్దలతో కూడిన ఈ సిక్కు మత విభాగం సోమవారం కీలక ఆదేశాలు జారీ చేసింది. సిక్కుల సాంప్రదాయ వస్త్రధారణలో ఐదు గురు ద్వారాల ఎదుట 2 రోజుల చొప్పున గార్డ్ డ్యూటీ చేయాలని చెప్పేసి సుఖ్బీర్కు అకల్ తఖ్త్ హుకుం జారీ చేసింది. గార్డ్ డ్యూటీ చేయాల్సినటువంటి గురుద్వారాల జాబితాను కూడా సుఖ్బీర్కు అందజేసింది. ఆ గురుద్వారాల ఎదుట ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు కూర్చొని భక్తుల చెప్పులను శుభ్రం చేయాలని అకల్ తఖ్త్ నిర్దేశించింది. అక్కడ గంట డ్యూటీ చేశాక గురుద్వారాలో లంగర్ హాల్లోకి వెళ్ళి పాత్రలు, గిన్నెలు గంట పాటు కడగాలని సూచించింది. చేసిన తప్పును ఒప్పుకుంటున్నా అంటూ రాసిన పలకను కూడా మెడకు ధరించాలని సుఖ్బీర్కు తెలిపిందనమాట.